జై బోలో ganesh మహారాజ్ కి.
నమస్తే. ఈ రోజు అయితే మా వినాయకుని షెడ్ వేద్దామని చూస్తున్నాం, కానీ 2 రోజులు బట్టి ఘోరం వర్షం కొడుతుంది. ఇంకా 4 రోజులు ఉన్నాయి కాబట్టి ఎట్లయినా వినాయకుని షెడ్ వేయాలి. ఏమో మా వాళ్ళు అయితే వస్తలేరు, వర్షం మాత్రం ఘోరం కొడుతుంది. ఇప్పుడే అయితే వాన అయితే తెలిసింది, ఇక ఇంకో అర్ధ గంటలో అయితే షెడ్ అయితే వేస్తాం. రైట్. నమస్తే. ఇక సక్సెస్ఫుల్ అయితే షెడ్ అయితే వేసినాం. ఇక కరెంట్ ఉన్న క్లాతులు ఇట్లా అన్నీ కట్టుకుంటే అయిపోతుంది. షెడ్ అయితే మొత్తం అయితే వేసినాం.
ఏమైంది? డాడీ లేతలేడు మోకాన. ఆగు.
ఐక్యత.
అరే బండి ఎటు పోతున్నావు?
మౌనమేలనయ్యా అంజన్న మాటలాడవయ్యా. శ్రీరామదూత మాంజనేయ మనసు నింపవయ్యా. ఎన్ని మార్లు పిలిచినా అంజన్న పలకంగా రావేమిరా. ఏమని చెప్పను ఎంత అని పిలువను మారుతి అంజన్న. పూలన్నీ తెచ్చాను రా అంజన్న పూజ చేయని యాత్రలోన అంజన్న నిన్ను చేరుకుంటిమి. పూలు పండ్లు తప్ప పలహారాలు నీకు ఏమివ్వన. పాలింపరావా విఘ్నరాజా, ఆ పాలింపరావా విఘ్నరాజా. ముద్దులలుకు సుందర రూపం నీ ధనుచు మది తలచి కోర్కెలన్నీ తీర్చే దైవం నీ వంచు కొలిచేమయ్యా. జై జై గణేశ జై గణేశ పాలింపరావా విఘ్నరాజా, ఆ పాలింపరావా విఘ్నరాజా. పార్వతమ్మ ఒడిలో ఆడి శంకరుని సన్నిధి చేరి మమ్మేలగరావేమయ్యా ఓ గజానన ప్రభు. ఎలుక పైన బిరబిర వచ్చి మా చింతలు తీర్చగరావా. జై జై గణేశ వెలసిన అంజన్న నీ అండా దండ మాకుండాలని కొబ్బరికాయలు పూలు పండ్లు పలహారాలు నీకు తెస్తిమయ్యా.
తడి బట్టలతో స్నానం చేసి వడివడిగా నీ గుళ్ళోకొచ్చి రామ మంత్రమే పఠించేము, రామదూతయని పూజించేము. కలకలలాడే ఓ అంజన్న కరుణతో మమ్ము కాపాడరావయ్యా. నీ ముందేమో కోటి భక్తులు, నీ గుడి చుట్టూ కోటి కోతులు. గుబేలు మన్నా జిల్లెడు దండలు, పవిత్రమైన భక్తి రాసులు. గతి మాకు నీ స్మరణాలే శృతి మాకు సాయి దేవా. జగాలు లేని దైవమా, యుగాలు నిండిన కాలమా, మదిలో వెలిగే దీపమా, మమేలుకుండుట న్యాయమా. ఇది నిండు కరణి నిదని.